Praise the Lord. ఈరోజు దేవుడు నాతో మాట్లాడిన చాలా విలువైన మాట మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఈ వాక్యం గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇస్రాయేలీలందరూ కూడా ప్రామిస్ ల్యాండ్కి వెళ్ళాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కానీ ఎప్పుడైతే ఇస్రాయేలీలు మార్గ ప్రయాణంలో దేవుడు చేసే ప్రతి కార్యానికి కూడా ఆ క్షణం నమ్మేవారు, తర్వాత మళ్ళీ ఒక కష్టం వస్తే మళ్ళీ ఆయన మీద నమ్మకం కోల్పోయేవారు. వాళ్ళందరూ ప్రామిస్ ల్యాండ్కి వెళ్ళడం దేవునికి ఇష్టమే, కానీ వాళ్ళెవ్వరూ కూడా they promise ల్యాండ్కి వెళ్ళలేదు. ఎందుకు? వాళ్ళు దేవుని సరిగ్గా నమ్మలేకపోయారు, విశ్వసించలేకపోయారు. మన జీవితంలో కూడా దేవుడు తీసుకెళ్తున్నప్పుడు ఆయన వాక్యాన్ని మనం బలంగా నమ్మం, ఆయన మనకు చేసిన వాగ్దానాన్ని మనం బలంగా నమ్మం. ఎందుకనంటే ఆయన మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికని మనము ఆయన నమ్మకపోవడం వల్ల దానిలో మనం వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే నీ తల్లి గర్భంలో నువ్వు రూపింపబడక మునిపే దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ కలిగి ఉన్న ప్రణాళికని మనము తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదట ఆయన మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆయన మన పట్ల కలిగిన ప్రణాళిక ఏంటో మనం తెలుసుకొని, మన గమ్యం ఏంటో మనం అర్థం చేసుకొని అందులో మనం నడిచేలా మన జీవితం ఉండాలి. కాబట్టి ఆయన వాక్యాన్ని మనం హృదయం అంతటితో నమ్మాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప విజయము, మన గమ్యం చేరుకుంటాం. Thank you.